విశాఖలో కిడ్నీ రాకెట్ కలకలం అయితే రేగిందని చెప్పుకోవచ్చు. గత కొన్నాళ్ళ క్రితం మాసిపోయినటువంటి కిడ్నీ రాకెట్ కలకలం మరలా తెరపైకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే 2 రోజుల క్రితం విశాఖ కేజీహెచ్ సంబంధించినటువంటి వైద్యులు అంటూ కూడా ఇద్దరు నకిలీ వ్యక్తులు రోగుల నుంచి ₹1,00,000 కాజేసిన ఘటన అయితే స్థానికంగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో విశాఖ కేజీహెచ్కి సంబంధించినటువంటి వైద్యుల మరణంతో బాధితులంతా కూడా నేరుగా విశాఖ కేజీహెచ్ వచ్చి ప్రధాన వైద్యాధికారిని కలిసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే వారికి సంబంధించినటువంటి మొబైల్కి ఫోన్ చేస్తున్నప్పటికీ అది స్విచ్ ఆఫ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అసలు విశాఖ కేజీహెచ్ ప్రధాన వైద్యాధికారి ఏమంటున్నారన్న విషయాన్ని ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, విశాఖ కేజీహెచ్ సంబంధించినటువంటి వైద్యులు అంటూ కూడా 2 రోజుల క్రితం బాధితుల నుంచి దాదాపు ₹1,00,000 కాజేస్తారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
అసలు ఈ వచ్చిన పేషెంట్ కిమ్స్ హాస్పిటల్ తాలూకా ఉండే పేషెంట్. వారు ఏదో పేపర్ ప్రకటన ఇచ్చి మాకు ఇలా కిడ్నీ కావాలని ఒక కొద్ది రోజుల ముందర పేపర్ ప్రకటన వాళ్ళు ఇచ్చారని నాకు చెప్పారు. సో వచ్చిన తర్వాత నాకు కంప్లైంట్ చేశారు, ఇక్కడ మా దగ్గర ఇక్కడ ఒకరు 1,00,000 రూపాయలు తీసుకున్నారు సార్ అని చెప్పిన. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కేసు ఏది, ఇది కింగ్ జార్జ్ హాస్పిటల్కి సంబంధించింది కాదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్, ఇక్కడ ఏ కిడ్నీ కానీ లేకపోతే ఏ అవయవ దానం అయినా ఏదైనా ఇది త్రూ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ద్వారా మాత్రమే జరుగుతుంది, కానీ ఏ నకిలీ వ్యక్తుల ద్వారా ఇది జరగదు. సో దయచేసి ప్రజలు ఇది గుర్తుంచుకోవాలని నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ వ్యక్తులు కానీ అక్కడ మనకి జరిగింది ఏదైనా ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్కి అయితే సంబంధం లేదు. ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్ మీద ఇటువంటి బురద జల్లడం అనేది కరెక్ట్ కాదు. సో అటువంటి వ్యక్తుల్ని ఇమ్మీడియట్గా తక్షణమే చర్చించి వాళ్ళ మీద కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మళ్ళీ ఇటువంటి చెత్తవేవి పునరావృతం కాకూడదు. అటువంటి అపవాదులు ఈ కింగ్ జార్జ్ హాస్పిటల్ మీద పడకూడదు. ఇదే నా విన్నపం. ప్రజలు దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా అవయవదానం కానీ ఏదన్నా మీకు జరగాలి అంటే అది త్రూ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ద్వారా మాత్రమే జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు వారికి చెప్పారంట కిడ్నీ అవసరం ఉందని చెప్పడం అనేది జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని వీళ్ళు వాళ్ళని ఎవరో అపరిచిత వ్యక్తులు వీళ్ళకి ఫోన్ కాల్స్ చేసి మేము డాక్టర్లమని నమ్మించి వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు 1,00,000 రూపాయలు తీసుకొని పరారవడం అనేది జరిగిందంట. దాన్ని పరారైన తర్వాత మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశారు బాధితులు. చేస్తే నేను ఇమ్మీడియట్గా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, శంఖబ్రత బాగ్చే గారికి ఇమ్మీడియట్గా నేను కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇమ్మీడియట్గా సార్ రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్గా సిఐ గారిని ఇక్కడ పంపించారు. సిఐ గారు ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కంప్లైంట్ లాడ్జ్ చేసి వాళ్ళని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో దయచేసి ప్రజలు గుర్తుపెట్టుకోండి, కింగ్ జార్జ్ హాస్పిటల్లో డాక్టర్లు కానీ స్టాఫ్లు కానీ కింద 4వ తరగతి సిబ్బంది కానీ ఏ ఒక్కరూ ఇటువంటి తప్పుడు పనులు చెయ్యరు. వారి తరపున నేను భరోసా ఇస్తున్నాను.
వాస్తవానికి కొంతమంది కేజీహెచ్ పేరుని అడ్డం పెట్టుకొని ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ చెప్తున్న పరిస్థితులు కూడా బయట అయితే వినిపిస్తున్నాయి. వాస్తవానికి కేజీహెచ్లో ఉద్యోగాలు ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
కేజీహెచ్లో ఉద్యోగాలు ఇప్పించడాలు ఇవన్నీ కేజీహెచ్కి సంబంధం ఉండదండి. ఆల్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్, HR recruitments అన్నీ కలెక్టర్ గారు అండ్ ప్రిన్సిపాల్ గారి ద్వారా మాత్రమే జరుగుతుంది. దయచేసి ఇటువంటి తప్పుడు ప్రచారం, తప్పుడు ఆలోచనలు ప్రజలు మానుకోవాలి. ఇటువంటివి ఏవి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నమ్మకండి. ముందు తెలుసుకోండి. తెలుసుకొని దాని ద్వారా మీరు ఏం చేయాలనేది మీరు మీ తాలూకా చర్యలు దానికి అనుగుణంగా చేసుకోండి. నాలెడ్జ్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరో అపరిచిత వ్యక్తులను నమ్మడం, అపరిచిత ఫోన్ కాల్స్ మీకు కరెక్ట్గా అనుకొని మీరు వెళ్ళడం, ఇదంతా తప్పు. దయచేసి ఇటువంటివి మానండి. సో మీకు ఏదైనా సక్రమంగా సరళంగా కేజీహెచ్లో మాత్రమే జరుగుతుంది. కేజీహెచ్లో మీరు పర్ఫెక్ట్గా ఆ ప్రాసెస్ ప్రకారం మీరు వెళ్ళండి. Thank you.
Right, ఏదైతే కిడ్నీకి సంబంధించినటువంటి దందా ఏదైతే ఉందో అది దానికి కేజీహెచ్కి ఎటువంటి సంబంధం లేదంటూ కేజీహెచ్ ప్రధాన వైద్యాధికారి శివానంద్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కిమ్స్ ఐకాన్ హాస్పిటల్కి సంబంధించినటువంటి రోగి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు పేపర్ ప్రకటన ఇవ్వడం ద్వారా వారిని ఇద్దరు వ్యక్తులు అప్రోచ్ అయినట్లుగా తెలుస్తుంది. అయితే తాము కేజీహెచ్కి సంబంధించినటువంటి డాక్టర్లు అని చెప్పుకున్నారని అయితే వీరికైతే ఫిర్యాదు అయితే అందింది. అయితే వారికి కేజీహెచ్కి ఎటువంటి సంబంధం లేదని వచ్చిన వారు నకిలీ డాక్టర్లని తెలియడంతో కంగు తిన్నటువంటి కుటుంబ సభ్యులు వైద్యాధికారి వద్దకు వచ్చి ఇతని ద్వారా అయితే పోలీసులను అయితే నేరుగా సంప్రదించడం జరిగింది. దపదపాలుగా ₹1,00,000 కాజేసిన అనంతరం కూడా కేటుగాళ్ళు ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వారు ఏదైతే కిడ్నీకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఈ ఇబ్బందుల నేపథ్యంలో ₹1,00,000 ఇచ్చినప్పటికీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో అనుమానం వచ్చి పూర్తిగా పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. అయితే కేజీహెచ్ వైద్యాధికారిని కలవడంతో వీరితో కలిసి డైరెక్ట్గా విశాఖ సిపికి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. విశాఖ సిపి ఆదేశాల మేరకు 1 టౌన్ సిఐ జీడీ బాబు ఆధ్వర్యంలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఆ కేటుగాళ్ళు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అనేది అయితే తెలియాల్సి ఉందంటూ కూడా ఇప్పటికే తెలిసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా విశాఖ కేజీహెచ్ పేరును వినియోగించుకొని ఎవరైతే దందాలకు పాల్పడుతున్నారో వారిపైన చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా ఫిర్యాదు చేస్తామంటూ ప్రధాన వైద్యాధికారి శివానంద్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ విజయ్తో చందు, Prime9 Visakha నుండి.